నమస్తే. ప్రధాని నరేంద్ర మోదీ తన 74వ పుట్టినరోజును జరుపుకున్నారు. ఈ వయసులో కూడా ఫిట్ అండ్ ఫైన్గా ఉన్నారు. వారి ఆరోగ్యకరమైన ఆహారం, జీవనశైలిని అనుసరించడమే దీనికి కారణమని చెబుతూ ఉంటారు. యోగా, సమతుల్య ఆహారం శ్రేయస్సుకు కీలకమని మోదీ చెబుతూ ఉంటారు. ఇక ఫిట్నెస్ నియమావళిని ఒక్కసారి చూస్తే ఫిట్గా ఉండడానికి వజ్రాసనం, సేతుబంధాసనం, భుజంగాసనం చేస్తారు. ఉద్దాన పదాసనం వంటి యోగా సాధనను మోదీ కొనసాగిస్తున్నారు. ఇక నిద్ర మరియు ఆహారం. ప్రధాని మోదీ ప్రతిరోజు రాత్రి 3 గంటలు మాత్రమే నిద్రపోతారు. సాయంత్రం 6 గంటల తర్వాత ఏమీ తినరు. వారి ఆహారం సరళంగా మరియు సమతుల్యంగా ఉంటుంది. సాధారణంగా పప్పు, అన్నం మరియు కిచిడి వంటి సాధారణ వంటకాలను పరిమిత మొత్తంలో మాత్రమే తింటుంటారు. మోదీ తన రోజు యోగాతో ప్రారంభిస్తారు. ప్రతిరోజు దాదాపు 40 నిమిషాల పాటు సాధన చేస్తారు. ఇక మోదీ దినచర్యలో సూర్య నమస్కారం మరియు ప్రాణాయామం తప్పనిసరిగా ఉంటాయి. మోదీ వారానికి 2 సార్లు యోగా, నిద్ర సాధన చేస్తారు. ఇది నిద్రలేమి నుంచి ఉపశమనం పొందడంలో చాలా ప్రభావవంతంగా ఉంటుందట. ఆరోగ్యం కోసం నడకను కూడా చేస్తారు. ఇక నడక ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని మోదీ ఒక కార్యక్రమంలో అన్నారు. వీలైనంత ఎక్కువగా నడవడానికే ప్రయత్నిస్తారు మోదీ. ఇక ఆరోగ్య ప్రయోజనాల కోసం ఆకుపచ్చ గడ్డిపైనే ఎక్కువగా నడవడానికి ఇష్టపడతారు. సాయంత్రం 6 గంటల తర్వాత ఆహారం తీసుకోరు. మోదీ శాకాహారం, తరచుగా ఉపవాసాల్ని ఉంటారు. సాధారణంగా ఉదయం 9 గంటలకు అల్పాహారం తింటానని, ఫిట్ ఇండియా కార్యక్రమంలో పోషకమైన పరోటా తింటానని కూడా పంచుకున్నారు. వారానికి 2 సార్లు ఈ రకమైన పరోటా తింటారు. రాత్రి భోజనం సాధారణంగా తేలిగ్గా ఉంటుంది.